సిఐటియు అఖిల భారత మహాసభల సందర్భంగా వాడవాడల సిఐటియు జెండా ఆవిష్కరణ. లేబర్ కోడ్స్ రద్దు చేయాలి, కార్మిక చట్టాలు సమగ్రంగా అమలు చేయాలి సిఐటియు.
సిఐటియు అఖిల భారత పద్దెనిమిదవ మహాసభలు ఈ నెల ముప్పై ఒకటవ తేదీ నుండి జనవరి నాలుగవ తేదీ వరకు విశాఖ మహానగరంలో జరుగుతున్నవి. ఈ మహాసభలను జయప్రదం చేయాలని కోరుతూ మైలవరం మండల కేంద్రంలో సిఐటియు కార్యాలయం వద్ద తొలిచెండా ఆవిష్కరించారు. అనంతరం మండల వ్యాప్తంగా కార్మికుల ఇళ్లపై, కార్మికుల పని ప్రదేశాలలో, పంచాయతీ కార్యాలయ వద్ద కార్మికులు నూట ఇరవై కేంద్రాల్లో మైలవరం మండలంలో జెండా ఆవిష్కరణలు జరిగాయి. ఈ సందర్భంగా సిటు జిల్లా ఉపాధ్యక్షులు సిహెచ్ సుధాకర్ మాట్లాడుతూ ఉద్యోగ, కార్మిక సమస్యల పరిష్కారం కోసం సిఐటియు నిత్యం ఆందోళన పోరాటాలు నిర్వహిస్తున్నది. కార్మిక హక్కులు, సంక్షేమంతో పాటు ప్రభుత్వ రంగ సంస్థలు, పరిశ్రమల రక్షణ కోసం పోరాటాలు నిర్వహిస్తుందని అన్నారు. కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చిన బీజేపీ ప్రభుత్వం మరింత దూకుడుగా వ్యవహరిస్తూ కార్మికవర్గం అనేక త్యాగాలతో సాధించుకున్న ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్స్గా మార్చి కార్మికులను కట్టు బానిసలుగా చేస్తుందని అన్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన నాలుగు లేబర్ కోడ్స్ రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఆలోచనలో ఉంటే, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఒక అడుగు ముందుకు వేసి ఎనిమిది గంటల పని విధానాన్ని మార్చి పది గంటల పని పెంచి మహిళలు రాత్రిపూట షిఫ్ట్లతో పనిచేసేందుకు అనుమతిస్తూ చట్టం చేసిందని, ఇది కార్మికులను మరింత దోపిడీ చేయడానికి అవకాశం కల్పిస్తుందని, మహిళల రక్షణకు తీవ్ర విఘాతంగా ఉంటుందని ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే లేబర్ కోడ్స్ ఉపసంహరించుకోవాలని, లేని పక్షంలో దేశవ్యాప్త ఉద్యమాన్ని చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు మండల P Jyothi, C H Sharada, R R V Pushpakumari, panchayat workers union నాయకులు చందర్రావు, అంబటి శివ, ముఖా వర్కర్స్ యూనియన్ నాయకులు తిరుపతిరావు, వెంకటేశ్వరరావు, పంచాయతీ కార్మికులు, ఆశా కార్యకర్తలు, ముఖా కార్మికులు, ఆకర్స్, వివిధ రంగాల కార్మికులు పాల్గొన్నారు.